హాయ్ అండి అందరికీ, welcome to my channel it's Manju Ravi. ఇంకా ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ వర్షాకాలం సీజన్ వచ్చిందంటే ఇంట్లో ఇంకా ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి జలుబులు, జ్వరాలు ఇంకా అన్నీ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇంకా సీజనే అది కదండి ఇది. కాబట్టి ఇంకా జ్వరాలు వచ్చినాయంటే ఇంకా మన వాళ్ళు ఉంటారు కదా, అస్సలు అన్నం తినరు, ఏం తినరు. ఎందుకంటే నోరు జ్వరం వస్తే టేస్ట్గా ఉండదు కాబట్టి అసలు ఏవి తినరు అనమాట. అలాంటి వాళ్ళ కోసం నేను ఇప్పుడు ఒక మంచి దివ్య ఔషధాన్ని చూపిస్తున్నాను. అదే నల్లకారం. ఈ నల్లకారం ఎలా చేసుకోవాలంటే కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని ధనియాలు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర వేసి అయితే మంచిగా వేయించుకోవాలన్నమాట. బాగా వేగే వరకు అయితే వేయించుకోవాలి. ఇంకా ఇది ఎలా అంటే నోరు బాగాలేకుండా సర్ది అయినప్పుడు, ఇంకా జ్వరం బాగా వచ్చినప్పుడు అయితే బాగా పనిచేస్తుందండి. అలా తినబుద్ధి కానప్పుడు మాత్రం ఈ ఎల్లిపాయలు వేసి కొడతాం కదా ఈ కారాన్ని, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అవి మంచిగా అసలు సతాయించకుండా అయితే తింటారనమాట ఫుడ్. దీంట్లో మంచి కాంబినేషన్ అంటే నెయ్యి అండి. నెయ్యి వేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నెయ్యి తినని వాళ్ళు ఉంటే నూనె వేసి అయితే పెట్టవచ్చు. ఇంకా ఇది మన వాళ్ళు ఇంకా ఏంటంటే సర్ది అయ్యింది అంటే అస్సలు అన్నం తినమంటే ఏ కూరగాయలు ఉన్నా టేస్ట్ ఉండట్లేదు, చేదుగా ఉంటుంది, అది ఇది అంటారు. టాబ్లెట్లు వేస్తే ఇంకా హెల్త్ సైడ్ ఎఫెక్ట్స్ తప్ప ఏముండవండి. కానీ ఇలా కారపొడి చేసి పెట్టామంటే జలుబు కూడా తగ్గుతుంది బాగా తొందరగా. మీరు గమనించారా, మీకు అప్పుడప్పుడు టేస్ట్ బడ్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి. అంటే మన నాలుకకు ఉన్నటువంటి టేస్ట్ బడ్స్ ఉంటాయి కదా, అవి మనకు దాని పర్సంటేజ్ తగ్గుతుందో మరి ఏంటో తెలియదు. కానీ మనం ఒక్కొక్కసారి ఎంత బాగా కుక్ చేసుకొని తిన్నా కూడా అది మనకు అసలు నోటికి రుచి అనిపించదు. ఎందుకే మనకి ఇష్టమైన కూరగాయలైనా సరే, అది ఏదైనా సరే అసలు మనకి ఎందుకో నోటికైతే రుచిగా అయితే అనిపించదు అనమాట. అట్లాంటి టైంలో కూడా ఈ కారం అనేది చేసుకొని తిన్నామంటే మన టేస్ట్ బడ్స్ లెవెల్స్ అనేటివి పెరుగుతాయి. అప్పుడు మనం ఏ తిన్నా కూడా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మీకు ఎవరికైనా ఇలా జరిగి ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి. నేను చాలాసార్లు గమనించాను అనమాట. మనకు ఉన్నట్టుండి కొంచెం ఎందుకో అప్పుడప్పుడు అలా టేస్ట్ బడ్స్ అనేవి తగ్గిపోతాయి. అసలు ఏ కూర తిన్నా, పప్పు తిన్నా, ఏది తిన్నా కూడా నోటికి రుచి అనేది అసలు తెలియదు. అలాంటి టైంలో ఈ మిరప్పొడి అయితే చేసుకొని తిన్నామంటే అసలు ఎంత కమ్మగా ఉంటుందో ఇంకా చెప్పడానికే లేదు. అసలు నేను చేస్తుంటేనే నాకు నోట్లో అయితే నీళ్ళు ఊరుతుంటాయి, అంత బాగుంటుంది అనమాట. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది ఇది, ఈ మిరప్పొడి అనేది. ఇంకా ఇవన్నీ చక్కగా ఇలా గోలిపోయాక దీంట్లో అయితే నేను ఎండుమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు వేసి అయితే వేయించాను. ఇంకా తర్వాత ఇప్పుడు కరివేపాకు అయితే వేస్తాను. కొంతసేపు బాగా వేగాక, బాగా నల్లగా వేగిపోవాలన్నమాట. వేగిపోయాక ఇంకా కరివేపాకు, మంచి ఫ్రెష్ కరివేపాకు వేసి, మామూలుగా కూరగాయలు కరివేపాకు వేస్తే తింటారా పిల్లలు? తినరు కదా, పక్కకు తీసి పెట్టేస్తూ ఉంటారు. ఇలా కారపొడి చేసి పెడితే అసలు వద్దనకుండా తింటారనమాట. మన వాళ్ళకి హెల్త్కి కానీ, కళ్ళకు కానీ, జుట్టుకు కానీ అన్నిటికీ మంచిది. ఇలా కారపొడి చేసి పెడితే మంచి ఫ్రెష్ కరివేపాకు తీసుకొని చక్కగా ఇలాంటి కారం అయితే చేసుకొని డైలీ తినొచ్చు. ఇది ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది, దోశలోకి ఇడ్లీలోకి కూడా. ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు ఎల్లిపాయలు కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా. ఇంకా అలా చేసినాక మిక్సీ పట్టేసుకోవడమే. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.